ప్రస్తుతం నేషనల్ మీడియా మొత్తం కోడే కూస్తుంది ఈ న్యూస్ గురించి. ధర్మస్థల అసలేంటి ఈ ధర్మస్థల న్యూస్? అక్కడ పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికుడు అంతమంది చనిపోయారని ధర్మస్థల మీదే కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. Dharmasthala Karnataka రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రసిద్ధ క్షేత్రం. ఈ ఆలయం యొక్క ట్రస్టీ అంటే ఆలయ ధర్మకర్తలు జైన్ ఫ్యామిలీ. ఆలయంలో పూజలు చేసేది హిందువులే. ఇక్కడ మంజునాథ స్వామికి నిత్యం పూజలు జరుగుతుంటాయి. వేల మంది భక్తులు నిత్యం వచ్చి వెళుతూ ఉంటారు. సెలబ్రిటీస్, పొలిటీషియన్స్, క్రికెటర్స్ ఇలా అనేక మంది నిత్యం దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ప్రఖ్యాత దేవాలయం ఇది. అయితే ఈ దేవాలయం మీద అక్కడ పనిచేసిన పారిశుద్ధ కార్మికుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీస్ కంప్లైంట్ అంటే సాదా సీదా కంప్లైంట్ కాదు. నా జీతం ఇవ్వలేదనో, నన్ను అవమానించారనో, నన్ను కొట్టారనో, నన్ను తిట్టారనో కాదు. ఆ ధర్మస్థల కింద భూమిలో ఎన్నో వేల శవాలు స్వయంగా తానే తన చేతులతో పాతి పెట్టానని చెప్పి కంప్లైంట్లో రాశాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఆ ధర్మస్థలిలోనే పనిచేసినప్పుడు అతని చేత కొన్ని డెడ్ బాడీస్ని ఆ ధర్మస్థలికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు తనతో పాతి పెట్టమని చెప్పి వారు వెళ్ళేవారని, నేత్రావతి నది సమీపంలో అతను ఆ డెడ్ బాడీస్ని పాతి పెట్టానని, అయితే జూన్ మొదటి వారంలో అంటే పోయిన నెలలో ఈ విషయాన్నంతా పోలీసులకి అలాగే కోర్టుకి చెప్పాడు. ఇన్ని సంవత్సరాలుగా కామ్గా ఉండి ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం ఏంటి? నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్య అతను పనిచేసే టైంలోనే ఆ డెడ్ బాడీస్ని తాను పాతి పెట్టానని, దీని గురించి కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ మీద ఎవరికైనా చెప్పినా నీకు కూడా ఇదే గతి పడుతుందని, కొట్టారని, బెదిరించారని, చంపేస్తానని వార్నింగ్ ఇచ్చారని అతను చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగు తర్వాత ధర్మస్థలి నుంచి వెళ్ళిపోయి వేరే స్టేట్లో బతుకుతున్నాడట. అయితే ఇతను ధర్మస్థలి గురించి అక్కడ జరిగిన విషయాలన్నీ ఒక్కొక్కటిగా పూసగుచ్చి పోలీసు ఇన్వెస్టిగేషన్లో చెప్పాడు. అతను చెప్పేది ఏంటంటే, మొదట తాను శవాలను బాతి పెట్టేటప్పుడు సూసైడ్ చేసుకున్న వాళ్ళవి అనాథ శవాలు అనుకొని పాతి పెట్టేవాడట. కానీ కొన్ని రోజుల తర్వాత కొన్ని శవాలను పాతి పెట్టేటప్పుడు అతనికి అనుమానం వచ్చిందంట. ఏంటంటే తాను పాతిపెట్టే శవాలు స్కూల్ డ్రెస్లో ఉన్నటువంటి మైనర్ ఆడపిల్లలవి, అలాగే వాళ్ళ మీద అత్యాచారం చేయబడినటువంటి ఆనవాళ్లను కూడా తను గుర్తించాడట. దాంతోపాటు యాసిడ్ పోసి చిత్రహింసలు చేసి చంపేసినట్టుగా కొన్ని గుర్తులను కూడా తను ఐడెంటిఫై చేశాడు. అలాగే తాను పాతిపెట్టినటువంటి ఒక చోటులో తవ్వి అక్కడ ఉన్నటువంటి ఎముకలను కూడా ఆధారంగా కోర్టుకు తీసుకొచ్చాడు. అలాగే తన దగ్గర ఉన్నటువంటి కొన్ని ఫోటోలు కూడా తీసుకొచ్చాడు.
ధర్మస్థలి కింద అన్ని శవాలేనని, ఈ విషయాన్ని నేను దగ్గరుండి చూశానని, అలాగే తనకి ప్రాణహాని ఉందని witness protection act two thousand eighteen ప్రకారం రక్షణ ఇవ్వాలని కోరాడంట. అయితే ఈ జరిగినటువంటి మారణకాండ వెనక ధర్మస్థలి అడ్మినిస్ట్రేషన్ కూడా లింక్ ఉందని తను చెప్పాడు. ధర్మస్థలిలో మిస్ అయిన డాక్టర్ అనన్య అనే అమ్మాయి కేసు గురించి మనలో చాలామందికి ఈ అనన్య కేసు గురించి తెలిసే ఉంటుంది. అప్పట్లో వాళ్ళ అమ్మగారు కూడా తన కూతురు గురించి ఎంక్వైరీ చేస్తూ ధర్మస్థలి దగ్గరికి వెళ్ళిందంట. అక్కడెవరో కొంతమంది నీ కూతురు గురించి అడిగితే నేను చంపేస్తామని చెప్పి విచక్షణారహితంగా కొట్టారట. చనిపోయిందనుకుని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఎవరో ఆమెని హాస్పిటల్లో చేర్పించి బతికించారు. ఇప్పుడు ఆవిడ తెరపైకి వచ్చింది. నా కూతురు కేసు కూడా బయటికి తీయాలని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే కర్ణాటక ప్రభుత్వం సిట్ అధికారులను ఆదేశించింది. ఆ ధర్మస్థలికి సంబంధించినటువంటి కేసులో ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి కోరింది. ప్రస్తుతం సిట్ అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. మరి ధర్మస్థలి కేసు గురించి, ఆ ధర్మస్థలి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off Sunburn Studios.